Welcome to the Crime Counter News India channel. Bhadradri Kothagudem జిల్లా C C N I news reporter Mudrakola Kishore. నేను భద్రాద్రి జిల్లాలో సీతారామస్వామి కళ్యాణ వేడుకలు, పెళ్లి కొడుకులు ముస్తాబైన రామయ్య తండ్రి, సిగ్గులు వలుకుతున్న సీతమ్మ తల్లి. ఈ కళ్యాణానికి లక్షలాది మందిగా వచ్చిన భక్తులు జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క రామాలయం దగ్గర, ప్రతి ఒక్క మారుమూల గ్రామంలో సీతారామస్వామి కళ్యాణ వేడుకలు ప్రతి ఒక్క మండలాలు జరిపారు. అలాగే దాంతోపాటు అన్నదానాలు అధిక సంఖ్యలో జనం భక్తులు హాజరయ్యారు. అలాగే మజ్జిగ తీర్థ ప్రసాదాలు ప్రతి ఒక్క దగ్గర కళ్యాణం జరిగే దగ్గర ప్రతి ఒక్క భక్తులకు అందజేశారు. అలాగే మండు టెండర్ని లెక్క చేయకుండా సైతం భక్తులు అధిక సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు. అధిక సంఖ్యలో మహిళలు భక్తులు పాల్గొని సీతారామస్వామి కళ్యాణం చూసి తీర్థ ప్రసాదం స్వీకరించారు. అలాగే భద్రాచలంలో జరగబోయే సీతారామ కళ్యాణ స్వామి ఆ సమయానికి ప్రతి ఒక్క మండపంలో ఈ కళ్యాణం జరగటం, భద్రాద్రికి ఇలాగే ఎంతో భక్తి శ్రద్ధలతో మహిళలు అతిగా పాల్గొనడం, కుల మత భేదాలు లేకుండా ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అనటం, దీంతో పాటు మజ్జిగ అలాగే ఆహార పంపిణీ వచ్చే భక్తులకు ఏర్పాటు చేయడం, అలాగే అన్నదానాలు అందరూ చేయటం, అలాగే శ్రీరాముడి కళ్యాణానికి అలాగే ఎంతో భక్తి శ్రద్ధలతోని భక్తులు అందరూ పాల్గొనడం ఎంతో శుభసూచకమని జరిగిన కళ్యాణ మండపంలో కళ్యాణం జరిపించిన ప్రతి ఒక్క భక్తులు ఈ విషయాన్ని ఇటు విషయాన్ని తెలిపారు. ఆ శ్రీరాముడు దయా కృప అందరికీ ఉండాలని, అందరినీ చల్లగా చూడాలని, రాష్ట్రాన్ని కూడా చల్లగా చూడాలని ఈ సందర్భంగా కోరారు.
ఎల్లప్పుడూ రాముడితో ఉండవలసిన వాడు లక్ష్మణస్వామి. సీతమ్మ వారిని విడిచి అయినా రాముడున్నాడేమో కానీ లక్ష్మణస్వామిని విడిచి ఒక క్షణం కూడా లేడు ఆయన. కనుక అలాంటి లక్ష్మణస్వామి కూడా ఇక్కడ వేంచేస్తున్నాడు కనుక ఆయనకు కూడా ఒక ఆభరణాన్ని సమర్పిస్తారు. రామదాసు గారిని చెరలో ఉంచినప్పుడు రామలక్ష్మణులు ఇద్దరూ ఆ కో గోల్కొండ నవాబైనటువంటి తానిషా దగ్గరికి వెళ్ళి ఆరు లక్షల బంగారు నాణాలు ఇచ్చారట.
నేడు భద్రాచలంలో సీతారాముల స్వామి కళ్యాణం జరిగింది. అధికారపూర్వకంగా ముత్యాలు అలాగే భక్తులు ఎంతోమంది వేల సంఖ్యలో లక్షలాది మందిగా పాల్గొన్నారు. సీతారామస్వామి కళ్యాణానికి లక్షలాది మందిగా మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ ఎక్కడెక్కడి నుంచో వచ్చిన భక్తులతో భద్రాద్రి కిటకిటలాడింది. ముస్తాబైన రామయ్య తండ్రి, సిగ్గులొలుకుతున్న సీతమ్మ తల్లి. అలాగే ఈ కళ్యాణానికి లక్షలాది మందిగా విచ్చేసిన భక్తులకు తీర్థప్రసాదాలు అలాగే అన్ని సౌకర్యాలు ప్రభుత్వం వారు ఏర్పాటు చేశారు. అలాగే ఈ ఈ జరగబోయే ఈ సీతారాముల స్వామి కళ్యాణానికి ఎక్కడెక్కడి నుంచో రాష్ట్రాల నుంచి రాష్ట్రాలు దాటి ఆ సీతారామ స్వామికి కళ్యాణం తిలకించటానికి భక్తులు వే లక్షలాది సంఖ్యలో వెయిట్ చేస్తారు. అలాగే చుట్టుపక్కల ఒక ప్రతి ఒక్క నియోజకవర్గ నియోజకవర్గం మండలాల్లో కూడా ఈ సీతారామస్వామి కళ్యాణం చేసి అన్నదానాలు చేస్తూ భక్తులకు తీర్థ ప్రసాదాలు అలాగే మజ్జిగలు అన్నీ అందజేస్తున్న శ్రీరామ భక్త దాసులందరూ. అలాగే దీనికి తోడుగా అలాగే ప్రతి ఒక్క సీతారామ కళ్యాణానికి ప్రతి ఒక్క పేద ప్రజలు అలాగే అందరికీ తోచిన వారు ప్రతి ఒక్క సాయం భగవంతుడికి పాత్రగా వాళ్ళందరూ పోషిస్తున్నారు. ఓవర్సీస్ స్టూడియో, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, ముదరకోళ్ళ కిషోర్.